ఓం నమ శివాయ. అందరికీ నమస్తేనండి. కార్తీక మాసం అంటేనే పవిత్రమైన మాసం. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారానికి చాలా విశిష్టత ఉంటుంది. కోటి సోమవారాలు చేసే పూజలకు కోటి రెట్లు పుణ్య ఫలితం లభిస్తుందట. కార్తీక మాసంలో శ్రావణ నక్షత్రంలో కలిసి వచ్చే రోజునే కోటి సోమవారాలుగా పిలుస్తారు. ఈ పవిత్రమైన కోటి సోమవారం అంటే సోమవారం రోజును వచ్చేది కాదు. కార్తీక మాసంలో ఏ రోజైతే శ్రావణ నక్షత్రం ఉంటుందో ఆ రోజునే కోటి సోమవారాలుగా పరిగణిస్తారు. అయితే ఈ సంవత్సరం నవంబర్ తొమ్మిదవ తేదీన శనివారం నాడు కోటి సోమవారం వచ్చింది. కోటి సోమవారం నాడు ఇంట్లో పూజ చేసుకుంటే కోటి సోమవారాల పాటు ఆ పరమశివుణ్ణి పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి నవంబర్ తొమ్మిదవ తేదీన అనగా శనివారం నాడు కోటి సోమవారం రోజున ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి, పాటించవలసిన నియమాలేంటి, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో అత్యంత పవిత్రమైన రోజు కోటి సోమవారం. కోటి సోమవారం అంటేనే కోటి సోమవారాలకు సమానమైన రోజు. కాబట్టి ఈ కోటి సోమవారం రోజున ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఈ ఒక్కరోజు ఇంట్లో పూజ చేసుకుంటే చాలు, ఆ పరమేశ్వరుని ఆశీర్వాదన తప్పకుండా లభిస్తుంది. స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చల్లటి నీళ్లతో తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గు వేసుకుని పూజ గదిని కూడా శుభ్రంగా చేసుకుని ఇంట్లో శివ పూజను ప్రారంభించాలి. కోటి సోమవారం నాడు శివుడికి ఇష్టమైన పూలతో పూజిస్తే అఖండ రాజయోగం మీ ఇంటికి లభిస్తుంది. జిల్లేడు పూలు, గన్నేరు పూలు, జాజి పూలు లేదా చామంతి పూలతో శివుణ్ణి పూజిస్తే కోరిన కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. ముఖ్యంగా ఈ కోటి సోమవారం నాడు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పిండి ప్రతిమలు మాత్రమే ఉపయోగించాలి. బియ్యం పిండితో రెండు ప్రతిమలు తయారు చేసి అందులో ఆవు నెయ్యి పోసి దీపారాధన చెయ్యాలి. పిండి ప్రతిమలు ఎలా తయారు చేయాలి అంటే బియ్య పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకుని అందులో కొన్ని పాలు పోసుకుని రెండు పిండి ప్రతిమలు తయారు చేసుకోండి. ఈ పిండి ప్రతిమలకు కుంకుమ బొట్టు పెట్టి ఈ మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటం ముందు ఈ పిండి ప్రతిమలు పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన చెయ్యాలి. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, మీరు పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో కొన్ని అక్షంతలను పెట్టుకోండి. ఇక పూజలో నైవేద్యంగా అరటి పండ్లు లేదా బెల్లం ముక్కను నివేదించండి. చివరగా శివపార్వతులకు ఆరతిని ఇచ్చి ధూపం సమర్పించి మూడు ప్రదక్షిణలు చేసి అక్షింతలను తలపైన వేసుకుని శివపార్వతులకు నమస్కారం చేసుకోండి. ఈ రోజున చేసే దీపారాధన వల్ల, నది స్నానం వల్ల, అలాగే ఉపవాసం కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది. కాబట్టి కోటి సోమవారం నాడు స్త్రీలు ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నట్లే.
ఉదయం ఇంట్లో పూజ చేసుకుని సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకుని శివాలయంలో దీపారాధన చేయండి. ఈ కోటి సోమవారం నాడు ఆ పరమేశ్వరుని ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటారట. కాబట్టి ఇంతటి పవిత్రమైన కోటి సోమవారం నాడు ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళి దీపారాధన చేయండి. ముఖ్యంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపాన్ని వెలిగిస్తే సంవత్సరం అంతా దీపాలు వెలిగించినంత పుణ్యం మీకు లభిస్తుంది. శివాలయంలో ఉండే గోపురం వద్ద కానీ గజస్తంభం వద్ద కానీ కానీ దీపారాధన చేస్తే, అలా దేవాలయంలో ఉండే రావి చెట్టు దగ్గర కానీ ఉసిరి చెట్టు దగ్గర కానీ దీపారాధన చేసుకోవచ్చు. గుడిలో దీపాలను వెలిగించడం కుదరని వాళ్ళు ఇంట్లో పూజ మందిరంలో కానీ తులసి కోట దగ్గర కానీ దీపారాధన చేసుకోవచ్చు. ఈ కోటి సోమవారం నాడు శివాలయంలో ఉండే విభూతిని పెట్టుకుంటే ఆ పరమేశ్వరుని ఆశీర్వాదన ఖచ్చితంగా మీకు లభిస్తుంది. శివాలయానికి వెడలగానే శివుడికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. కాబట్టి ఈ కోటి సోమవారం నాడు నంది కొమ్ముల మధ్య నుండి ఆ పరమేశ్వరుని దర్శించుకున్న వారికి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. అలాగే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలి అంటే ఈ కోటి సోమవారం నాడు శివుణ్ణి వాహనమైన నంది చెవిలో మన కోరికలు చెప్పుకుంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయని నమ్మకం. అలాగే ఈ కోటి సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ కోటి సోమవారం నాడు ఎవరైతే శివాలయానికి వెళ్తారో అలాంటి వారి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ పరమేశ్వరుడు వరమిస్తాడట. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కోటి సోమవారం నాడు శివుడికి అభిషేకం చేస్తే అనంత కోటి పుణ్య ఫలితం లభిస్తుంది. ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే మీ కుటుంబానికి సుఖ సంతోషాలు కలుగుతాయి. చెరుకు చెరుకు రసంతో అభిషేకం చేస్తే మీకున్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. తేనెతో శివుణ్ణి అభిషేకం చేస్తే మీకింటికి దారిద్ర్యం తొలగిపోతుంది. మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. బిల్వపత్రాలలో శివునికి అభిషేకం చేస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి మీ జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. మీరు ఏదైనా ఒక ఇల్లు కట్టుకోవాలన్నా లేదా ఒక భూమి కొనాలన్నా గరికెను నీటిలో వేసి ఆ నీటితో శివునికి అభిషేకం చేస్తే మీ సొంతింటి కలే త్వరగా నెరవేరుతుంది. త్వరలోనే భూములు కొనే అవకాశాలు కలుగుతాయి. గన్నేరు పూలను నీటిలో వేసి ఆ నీటితో శివుణ్ణి అభిషేకం చేస్తే మీకు ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అయ్యే త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం కూడా కలుగుతుంది. ఆవు నెయ్యితో శివుడికి అభిషేకం చేస్తే ఏడు తరాల తరగని ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది.
పసుపు నీటితో అభిషేకం చేస్తే ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు. కుంకుమ నీటితో అభిషేకం చేస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి సిద్ధిస్తుంది. భర్త సంపద కూడా విపరీతంగా పెరుగుతుంది. అలాగే ఈ కోటి సోమవారం నాడు ఒక చిన్న శివలింగాన్ని మీ ఇంటికి తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకుంటే స్వయంగా ఆ పరమేశ్వరుడు మీ ఇంట్లో ఉన్నట్లే. ఇంట్లో శివలింగాన్ని పెట్టుకోవాలి అంటే శాస్త్ర ప్రకారం కొన్ని నియమాలు పాటించాలి. ఇంట్లో ఉండే శివలింగం బొట్టున వేలంత మాత్రమే ఉండాలి. ముఖ్యంగా లింగ రూపంలో ఉన్న శివలింగానికి కుంకుమ బొట్టు పెట్టకూడదు. శివలింగానికి కేవలం గంధాన్ని మాత్రమే సమర్పించాలి. ఈ విధంగా చేసుకోండి. ఓం నమః శివాయ.